మోడీకి ట్రంప్ షాక్ అట. మిత్రుడి నుంచి ఊహించని ప్రకటనలు, జోక్యం చేసుకోబోమంటున్నారే కాల్పుల విరమణ ప్రకటన, కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వానికి ప్రతిపాదనలు, భారత్ పాక్ ఉద్రిక్తల విషయంలో అమెరికా అధ్యక్షుడి తీరు, ట్రంప్ ప్రకటనపై స్పందించని భారత ప్రధాని. కుడిదిలో పడ్డ ఎలుకలెక్క అయింది ట్రంప్ పరిస్థితి, మన నరేంద్ర మోడీ పరిస్థితి కుడిదిలో పడ్డ ఎలుక ఎట్లుంటుందో ఒకట్లయింది. ఏంది ఇప్పుడు చర్చలకు పోవాల్సిన అవసరమే లేదు, కాల్పుల విరమణ చేయాల్సిన అవసరమే లేదు భారతదేశానికి. ఎందుకు? ఆ దమ్ము ఉంది, ఆ ధైర్యం ఉంది, ఆ గట్స్ ఉన్నాయి. ఆర్మీ రక్షణ శాఖ బాగా చాలా బలంగా శత్రు దేశంతో కొట్లాడుతున్నారు, దాంట్లో సందేహమే లేదు. త్రివిధ దళాధిపతులు నౌక, విమాన, మన ఆర్మీ, ఈ మూడు కూడా శక్తి వంచన లేకుండా వాళ్ళు బాగా కొట్లాడుతున్నారు. అది నరేంద్ర మోడీ సొంతం ఏం కాదు. నరేంద్ర మోడీ చెప్తున్న వాళ్ళు కొట్లాడతలేరు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నా, ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నా, వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నా, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నా, ఏ ప్రధానమంత్రి ఉన్నా ఆర్మీ చేసే పని ఆర్మీ చేస్తుంది, ప్రధానమంత్రి పొడిచేది ఏమి ఉండదు. దీంట్లో క్లియర్ కట్. కొంతమంది భారతదేశంలో ఈ మోడీ భక్తులు ఏం చెప్తున్నారంటే 56 ఇంచుల ఛాతీ, ఇక నరేంద్ర మోడీ ఎవ్వరు చేయలేని కథలు చేస్తున్నాడు, ఎవ్వరు చేయలేని ధైర్యం చేస్తున్నాడు, పాకిస్తాన్ని తుదముట్టిస్తాడు, ఇక కొసముట్టిస్తాడు, పాకిస్తాన్ పని అయిపోయింది, పీఓకేనే మన భారతదేశంలో కలుపుకోవడం కాదు, అవసరమైతే పాకిస్తాన్ను కూడా భారతదేశంలో కలిపే దమ్ము ధైర్యం 56 ఇంచుల ఛాతి ఉన్న మోడీ అని బాగా చెప్పారు. అది వాళ్ళే తీసుకుపోయారు ఆ అంశాన్ని అట్లా జనాల్లోకి మోడీ భక్తులు తీసుకుపోయిన తర్వాత సడన్గా ఎందుకు ఆ చర్చలు పెట్టి సీజ్ ఫైర్ చేసిర్రు, కాల్పుల విరమణ చేసిర్రు అనేటువంటిది బాగా నరేంద్ర మోడీ మీద వ్యతిరేకత బాగా వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ తరుణంలో నరేంద్ర మోడీ మరి ట్రంప్ మీద వ్యతిరేకంగా మాట్లాడతాడా? మాట్లాడలేడు. ఎందుకు? ఇద్దరు జానక తుగుడలు, ఇద్దరు దోస్తులు. ఇప్పుడు నరేంద్ర మోడీ ట్రంప్ చెప్పినప్పుడు నేను ఎందుకు వింటా, ట్రంప్ చెప్తే నాకేం అవసరం అని ఒక మాట మాట్లాడితే ట్రంప్కు నరేంద్ర మోడీకి ఉన్నటువంటి దోస్తాన్ని కట్ అవుతుంది. ఒకవేళ ట్రంప్ చెప్పినట్టే ఇంట అన్నాడు అనుకోండి, భారతదేశ ప్రజలతో ఉన్నటువంటి దోస్తాన్ని కట్ అవుతుంది. ఇక నరేంద్ర మోడీ అటు కాకుండా ఇటు కాకుండా ఉంది. ఇలా కథ ఏందో చూద్దాం. ఎట్లా దోస్తాన్ అయ్యారంటే, భారత్ పాక్ల మధ్య ఉద్రిక్త పరిస్థితుల నడుమ కాల్పుల విరమణను ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీరు తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. ఈ విషయంలో ఏమైందంటే, డొనాల్డ్ ట్రంప్నకు మోడీ తలొగ్గారంటూ చాలా వాదనలు వస్తున్నాయి. వాస్తవానికి డొనాల్డ్ ట్రంప్తో మోడీకి మంచి సంబంధాలు ఉన్నాయి, ఈ ఇద్దరు మంచి దోస్తులు అన్నట్టు. ఆ దేశం అధ్యక్షుడు ఈ దేశం అధ్యక్షుడు ఇద్దరు మంచి దోస్తులు. అయితే బీజేపీ నాయకులు చెప్తుంటారు, ఇది ఎవరు చెప్పుడు కాదు, బీజేపీ నాయకులే చెప్తుంటారు, మా ట్రంప్ మా మోడీ చాలా మంచోళ్ళు, ఇద్దరు దోస్తులు అని చెప్పి చెప్పుకొస్తుంటారు. దానికి సంబంధించి ఆ ట్రంప్ తొలిసారిగా మన భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక ప్రోగ్రాం పెట్టిర్రు. భారతదేశంలో పర్యటించిన సందర్భంగా నమస్తే ట్రంప్ అని ఒక ప్రోగ్రామ్ని క్రియేట్ చేసింది మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ. నమస్తే ట్రంప్ పేరిట ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో ట్రంప్ను తన మిత్రుడిగా మోడీ అభివర్ణించిండు. నా మిత్రుడు ట్రంప్ అని ఆయన అందరి ముందే ఆ కార్యక్రమంలో చెప్పిండు. ఆ తర్వాత మోడీ కూడా అమెరికా పర్యటన వెళ్ళినప్పుడు డొనాల్డ్ ట్రంప్కు భారత సంతతి ఓట్లు దక్కేలా చేయడంలో మొన్న ఎన్నికలు జరిగినాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ మొన్న పోటీ చేసిండు. ఈ భారత సంతతికి సంబంధించినటువంటి ఈ ఎన్ఆర్ఐస్ ఇవన్నీ ఓట్లు అమెరికాలో ఉంటాయి కాబట్టి మోడీ అక్కడ పోయి ప్రచారం చేస్తే ఈ ఓట్లు అన్నీ ఈ ట్రంప్కు పడతాయి అన్నట్టు. దాంట్లో హౌడీ మోడీ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా మోడీ అందులో పాల్గొన్నాడు, ఓట్లు కూడా వేయమని చెప్పిండట. ట్రంప్ చేతిలో చేయి వేస్తూ సభా ప్రాంగణం మొత్తం తిరిగిరాడు. మీటింగ్ పెడితే అమెరికాలో ఆ సభా ప్రాంగణం తిరుగుతూ తిరుగుతూ ఇది మోడీ ట్రంప్ల మధ్య ఉన్న దృఢమైన బంధాన్ని తెలియజేస్తున్నదని బీజేపీ దాని అనుకూల మీడియా తీవ్ర ప్రచారాన్ని కల్పిస్తుంది. ఇటీవల భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు తలెత్తిన సందర్భంగా ఆ విషయంలో జోక్యం చేసుకోబోమన్న ట్రంప్, జోక్యం చేసుకోము, ఇద్దరు నాకు సమానమే, ఇద్దరు దేశాలకు సమానమే అని చెప్పిండు. దొంగసాటుగా పాకిస్తాన్కు వేల కోట్ల అప్పిచ్చిండు. ఇద్దరు మంచిగా ఉండాలి, నేను చెప్తే భారత్ ఆగుతుంది, పాకిస్తాన్ ఆగుతుంది అని చెప్పి ఆపిండు. కేవలం ఒక ట్రంప్ గురించే, ట్రంప్ దోస్తాను చెడిపోతుందనే పాకిస్తాన్ తోటి యుద్ధం ఆపిండు నరేంద్ర మోడీ. ఇది క్లియర్ కట్ విషయం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ట్రంప్ తోటి దోస్తాను ఫ్రెండ్షిప్ ఎక్కడ చెడిపోతుందని ఆయన చెప్పినట్టు విన్నాడు. ఇక నిన్న ఒక ప్రకటన చేసిన ట్రంప్ కూడా, ఏం ప్రకటన? నేను విందు భోజనం ఏర్పాటు చేస్తా, ఈ విందుకు పాకిస్తాన్ ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి ఇద్దరు కూడా రావాలే, దీంతో అక్కడ ప్రజల్లో ఇక్కడ ప్రజల్లో కలిసిపోయినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా విందుకు పెడుతున్నట. ఈ విందుకు గనుక నరేంద్ర మోడీ ప్రధాని పోతాడా పోడా? పోతే భారతదేశ ప్రజలు నరేంద్ర మోడీని ఎట్లా చూస్తారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక.